ఈ నెల 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వి ఈవెంట్స్ ఆధ్వర్యంలో వివిధ హోదాల్లో ప్రతిభ కనపరిచిన వ్యక్తులకు అవార్డుల ప్రదానం జరుగుతుందని ఈవెంట్ సీఈఓ దుర్గాప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Ethos dental hospital CEO doctor Mahesh Chinta ప్రధాన స్పాన్సర్ గా, ఏకే బిర్యానీ పాయింట్ టైటిల్ స్పాన్సర్ గా జరుగుతున్న ఈ ఈవెంట్ పొన్నూరు రోడ్లోని ఎం కన్వెన్షన్ సెంటర్ లో జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ఈవెంట్ కు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించి ఈవెంట్ లో నిర్వహించే కార్యక్రమాలను ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో డాక్టర్ తో పాటు ఈవెంట్స్ టీం సభ్యులు గౌస్, హసీనా, ఆసియా తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ ఫ్రమ్ వి ఈవెంట్ CEO అండి. ఈ నెల 8వ తారీఖున మనం గుంటూరులో ఉమెన్స్ డే స్పెషల్ కింద మనం entrepreneur awards, business awards, star iconic awards conduct చేస్తున్నాం. ఈ ఈవెంట్కి మాకు టైటిల్ స్పాన్సర్గా ఏకే బిర్యానీ హౌస్ వాళ్ళు వచ్చారు. సో మనం ఈ ఫీమేల్స్కి ఏంటంటే ఇది ఒక మనం మహిళలను ఒక ప్రోత్సహించడానికి మనం ఈవెంట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్క మహిళ అనేవాళ్ళు వచ్చి మన ఈవెంట్లో పార్టిసిపేషన్ చేసి సక్సెస్ చేయాలని చెప్పి దీన్ని కోరుకుంటున్నాం. సో దీనికి మాకు మెగా స్పాన్సర్గా ఇథోస్ డెంటల్ వాళ్ళు వచ్చారు. అలాగే ఈవెంట్ కండక్ట్ చేసేది వి ఈవెంట్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నాం ఇది. సో ప్రతి ఒక్కరు ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
Good evening all. So myself Doctor Mahesh Chinta, I'm CEO of Ethos Dental. గత 10 ఇయర్స్ నుంచి గుంటూరులో డెంటల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. సో ఈ రోజుల్లో డెంటల్ అంటే నొప్పితో పాటు కాన్ఫిడెంట్ పెంచడం. అటువంటి కాన్ఫిడెన్స్ మేము ఇండైరెక్ట్గా కూడా పెంచగలుగుతున్నాం. అది ఎలా అంటే ఇటువంటి ఈవెంట్స్ ద్వారా. మన గుంటూరులో ఈ మార్చ్ 8న ఉమెన్స్ డేని పురస్కరించుకొని ఏకే బిర్యానీ హౌస్ ప్రజెంట్స్ వి ఈవెంట్స్ ఆధ్వర్యంలో business awards along with fashion show జరుగుతూ ఉందండి. సో ఇది ఉమెన్స్కి ఒక మంచి చక్కని ప్లాట్ఫామ్. సో ఉమెన్స్లో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడానికి ఈ అవార్డు యొక్క ఫంక్షన్ చాలా ఉపయోగపడుతుంది. సో ఈ కేటగిరీలో మీకు చాలా అవార్డ్స్ ఉన్నాయి. బిజినెస్ మ్యాన్ కానీ, బిజినెస్ ఉమెన్, ఎంటర్ప్రీనర్, దాంతోపాటు startup of the year, CEO of the year and fastest growing company. So మన బిజినెస్ లెవెల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి, దాన్ని రికగ్నైజేషన్ చేయడానికి ఇటువంటి అవార్డ్స్ ఫంక్షన్ చాలా బాగా పనికొస్తుంది అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మన వి ఈవెంట్స్ వాళ్ళు సక్సెస్ఫుల్గా సీజన్ 1 హైదరాబాద్లో చేశారు.
గుంటూరులో వి ఈవెంట్స్ వాళ్ళు మనకి ఒక ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. ఏకే బిర్యానీ వాళ్ళు దీనికి టైటిల్ విన్నర్ స్పాన్సర్స్గా అయితే ఇస్తున్నారు. సో మన గుంటూరు మహిళలకి మార్చి 8వ తారీఖు ఉమెన్స్ డే రోజున ఇవి business awards plus fashion show అయితే కండక్ట్ జరుగుతుంది. ఫ్యాషన్ షోలో నేను ఒక మెంబర్ని. సో నేను కూడా ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నాను. నాలాగా చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయాలని, ప్లస్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ అవార్డ్స్ కేటగిరీస్ మన ఈ ఈవెంట్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఉంది. సో దాంట్లో జాయిన్ అయ్యి ఇదవ్వాలని చెప్పని కోరుకుంటున్నాను. మన గుంటూరులో గ్రాండ్ సక్సెస్ చేయాలని ఈ ఈవెంట్స్ నుంచి ప్రసాద్ సార్ కండక్ట్ చేశారు. సో ఈ ప్రోగ్రామ్ని మనం మంచిగా మన గుంటూరులో దీన్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటున్నాను. విజయవాడ నుంచి ఇప్పుడు గుంటూరుకి మనకు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. సో మన గుంటూరులో ప్రతి ఒక్కళ్ళు ఈ ఫ్యాషన్ షోకి పార్టిసిపేట్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.